ఈఎన్టీ రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian E N T and laser treatment centre, Hyderabad.
Kinjarapu Atchannaidu గారు మాట్లాడుతూ శ్రీకాకుళంలో మొత్తం ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పది అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. పదిలో లాస్ట్ టైం ఎనిమిది వైసీపీకి వచ్చాయి, రెండు మాత్రమే టీడీపీకి వచ్చాయి. ఇప్పుడు పదింటిని తీసుకొస్తా అని చెప్పి చంద్రబాబుకు నేను ఆ భరోసాని ఇస్తున్నా అని చెప్పి అన్నారు.
అష్యూరెన్స్.
సో దాన్ని ఎలా తీసుకొచ్చి అంటారు?
సో ఒక ఒక పర్టికులర్ సెగ్మెంట్ అనే కాకుండా ఆంధ్రప్రదేశ్లో చాలా ఏరియాస్లో ఆ పరిస్థితి ఉంది. ఇప్పుడు రాయలసీమకి వచ్చేసరికి అనంతపూర్, అట్లా కొన్ని ప్రాంతాల్లో చాలా స్ట్రాంగ్ వచ్చింది. ఇప్పుడు మనం పరిశీలిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారంలో ఉన్నప్పటికీ,
అంటే టీడీపీ వాళ్ళు చెప్తున్నట్టు నిజంగా గ్రౌండ్లో అంత రియాలిటీ ఉందంటారా?
అంటే ఒకటి సెప్టెంబర్ తర్వాత చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ తర్వాత టీడీపీకి సింపతి వేవ్ పెరిగింది. రెండోది, ఈయన మీద కావాలని చెప్పి ఉన్న కేసులన్నీ పెట్టి టీడీపీ నాయకుల మీద, ఈయన మీద, ప్రధాన వ్యక్తుల మీద కేసులన్నీ పెట్టి సతాయిస్తున్నారు, హరాస్ చేస్తున్నారు అని ఒక ఫీల్ క్రియేట్ చేశారు పబ్లిక్లో.
ఇప్పుడు ఆ సింపతి ఓట్ల రూపంలో వస్తుందంటారా?
సింపతి ఓట్ల రూపంలో రావడానికి స్కోప్ ఎక్కువ ఉంది. ఇప్పుడు ట్రెండ్ అట్లా చేంజ్ అయింది. సెప్టెంబర్కు ముందు వేరుండే, సెప్టెంబర్ తర్వాత ఈ సింపతి ఒకటి యాడ్ అయింది. జనసేన ఒక బలం చేకూరింది. ఎందుకంటే మనం ఏపీలో చూసుకున్నట్టయితే జనరల్గా ఓటు పర్సంటేజ్ కాపు అనే ఒక సామాజిక వర్గానికి సంబంధించి ఓటు పర్సంటేజ్ ఎక్కువ ఉంది, థర్టీన్ పర్సెంట్ ఓటు ఉంది. సో అది జనం అందరూ అన్నట్టు ఓకే, నేను పవన్ కళ్యాణ్ ఒక సామాజిక వర్గానికి చెందిన లీడర్గా నేను అనట్లా, కాదు కూడా, స్టేట్ మొత్తానికి సంబంధించిన లీడర్ అయినప్పటికీ ఆ సామాజిక వర్గంలో ఓట్లు పర్సంటేజ్ ఎక్కువ ఉంది, అవి వీనికి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది.
అవును అవును.
రెండోది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సొంత కుటుంబం నుంచి వచ్చిన షర్మిల బయటికి రావటం, ఆమె ఆయనకి అగనెస్ట్గా విమర్శించడం, ఆపోజిట్ కాంగ్రెస్లో పనిచేయటం జరుగుతుంది. దీనివల్ల ఎవరికి నష్టం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం బలగం అనేది బడుగు బలహీన వర్గాలు, మైనారిటీ ఓట్లు, మైనారిటీ ఓట్లు, ఎస్సీ ఎస్టీ ఈ ఓట్లు పర్సంటేజ్ వీళ్ళకి ఎక్కువ బలం ఉన్నప్పుడు ఆ ఓట్లని చీల్చేది ఇప్పుడు షర్మిల.
అవును, ఎస్సీ ఎస్టీ మైనారిటీ ఓట్లు.
ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో అనిల్ బ్రదర్
సార్, ఒక బ్రదర్ అనిల్ అన్నారు కాబట్టి ఒక క్వశ్చన్ అది. యాక్చువల్లీ ఒకవేళ బ్రదర్ అనిల్ కాంగ్రెస్ తరపున సరే, ఆయన రాజకీయాలు కొంచెం దూరంగా ఉంటారండి, అది పక్కన పెట్టండి.
గ్రౌండ్ వర్క్ చేస్తారు,
అదే ఒకవేళ ఆయన షర్మిల తరపున కనుక ప్రచారం చేయగలిగితే ఈ ఎస్సీ ఓట్లు వైసీపీకి ఉన్నాయి కదా ఎప్పటి నుంచో స్టిక్ ఆన్ అయ్యి ఉన్నాయి. సో వీటికైనా మైనస్ మైనస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఇప్పుడు.
ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే బ్రదర్ అనిల్ నేపథ్యంలో షర్మిల, అనిల్ ఇద్దరు కలిసి కాంగ్రెస్ పనిచేస్తారు. వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్ట్రాంగ్ ఓట్ బ్యాంక్ అనేది ఎస్సీ ఎస్టీ మైనారిటీస్, బడుగు బలహీన వర్గాలు.
అవును
ఆ ఓటు బ్యాంకు ఆంధ్రప్రదేశ్లో చూస్తే వన్ పాయింట్ త్రీ పర్సెంట్ ఉంది. అది టోటల్గా అనిల్ నేతృత్వంలో రంగంలోకి తిరిగి ఆయన గతంలో first time Y S R Congress party ఎలక్షన్లో గెలవటానికి ప్రధాన కారణం పాత్ర పోషించిన వ్యక్తి అనిల్.
అవును.
ఆయన స్క్రీన్ మీద లేకపోయినా అవుట్ సైడ్ మంచి పాత్ర పోషించాడు. ఈరోజు ఆమె అదే అనిల్, బ్రదర్ అనిల్ షర్మిల ద్వారా కాంగ్రెస్ పార్టీకి ఆ ఓటు బ్యాంక్ని మళ్ళీ బ్యాక్ తీసుకొస్తాడు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గండిపడే అవకాశం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. దాంతో పాటుగా ఇంకా దురదృష్టవశాత్తు ఎమ్మెల్యేలని స్వైప్ చేయటం, ఎమ్మెల్యేలు ఎంపీ, ఎంపీ ఎమ్మెల్యే. రెండోది స్ట్రైట్ అవే ముప్పై ఐదు మంది ఎగ్జిస్టింగ్ ఎమ్మెల్యేకి సీట్ ఇవ్వనని చెప్పడం.
ఆ ఇవ్వనని చెప్పి బుజ్జగించినప్పుడు వీళ్ళు లోపల తల ఊపుతున్నారు, బయటకు వచ్చి అడ్డంగా ఊపుతున్నారు, నో అని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే పదవి లేకపోతే, సీట్ లేకపోతే ఏం చేస్తాం?
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గుమ్మనూరు జయరామ్ అని ఉన్నాడు, ఆయన సీటు మార్చారు, ఇక్కడ వద్దు కర్నూలు వెళ్ళి ఎంపీగా పోటీ చేయమన్నారు. ఆయన నాకు వద్దంటే వద్దన్నాడు.
సరే, అక్కడ ఆయన వద్దంటానికి కారణం ఆయన గెలవలేని ఆయనకు తెలుసా?
ఎంపీగా ఆయన ప్లానింగ్ లేదు, ఆయన ఎంపీని ఆశించట్లేదు, ఆయన ఎమ్మెల్యే కావాలని కోరుకుంటున్నాడు. ఎందుకంటే ఎంపీగా ఫండ్స్ ఎక్కువ అవసరం, దాని మీద ఫండ్స్ మళ్ళీ ఎక్కువ ఫండ్స్ అవసరం కాబట్టి ఎవరు స్తోమతను
ఎందుకంటే ఇప్ప- ఇప్పటికే ఆయన గుమ్మ గుమ్మనూరు జయరాం మీద చాలా అవినీతి ఆరోపణలు చాలా ఉన్నాయి.
అవినీతి ఆరోపణలు అంటే ఆయనకు సంబంధించి ప్రత్యేకంగా మాట్లాడుకుంటే ఆయన మంత్రివర్యులు కార్మిక శాఖలో అయినప్పటికీ ఆయన మీద వ్యతిరేకత అనే దానికంటే ఆయనకి ఎక్కడ ప్రాబ్లం వచ్చిందంటే వాళ్ళ బ్రదర్స్ రూపంలో నడిపిస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఆ, అవును. ఉమ్. ఉమ్.
వాళ్ళ బ్రదర్స్ అంతా కూడా ఆ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు కొంత కార్యక్రమాలు చేసుకుంటున్నారు వ్యతిరేకంగా, అది ఈయనకి డ్యామేజ్ అయింది.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
రెండోది, ఇంత జరిగిన తర్వాత ఆయన సీట్ ఇవ్వమని చెప్పిన తర్వాత, ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను ఓన్లీ, సీట్ ఇవ్వనని చెప్పిన తర్వాత గుమ్మనూరు జయరాం గమ్మున ఉంటాడా?
ఉమ్.
ఉండడుగా.
ఉమ్.
అట్లాంటి వాళ్ళు ఇట్లా ముప్పై ఐదు నలభై మంది ఉన్నప్పుడు ఖచ్చితంగా డ్యామేజ్ అవుతుంది కదా.
ఉమ్. ఉమ్.
ఒక పక్కన షర్మిల ద్వారా డ్యామేజ్ అవుతుంది, ఒక పక్కన ఈ సిచ్యువేషన్ వల్ల డ్యామేజ్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ పరిణామాలు. అది జగన్ గారి మీటింగ్ స్పీచ్లో మనం గమనించినట్టయితే ప్రతి మీటింగ్లో ఇంతకుముందు స్పీచ్ తీరు తెన్నులు వేరుంది, ఇప్పుడు స్పీచ్లో ఆ వర్డింగ్ భావం మనం గమనించినట్టయితే బాడీ లాంగ్వేజ్ ఆయన ఓన్లీ టీడీపీని తిట్టడమే మొదలు పెడుతున్నాడు, ఇంకోటి ఏం లేదు.
ఉమ్. ఉమ్.
సో ఆ చేంజ్ అయింది. మీకు ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ ఎలక్షన్స్లో ఫస్ట్లో టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ప్రచార ప్రచార నేపథ్యం, వాళ్ళ కాన్ఫిడెన్స్, వాళ్ళ బాడీ లాంగ్వేజ్కి ఎలక్షన్ ఒకటి రెండు నాలుగు రోజుల దగ్గరకు వచ్చిన తర్వాత ఎలక్షన్లో వాళ్ళ మీటింగ్స్లో బాడీ లాంగ్వేజ్ చేంజ్ వచ్చింది, అప్పటికి వాళ్ళకి అర్థమైంది.
ఉమ్.
ఇప్పుడు కూడా జగన్ మాట్లాడే మీటింగ్స్లో మాట్లాడే స్పీచ్ మనం జాగ్రత్తగా గమనించినట్టయితే డిఫరెంట్గా ఉంది.
ఉమ్.
అంటే అపోజిషన్కి సంబంధించిన కూటమి ఏదైతే ఉందో అది స్ట్రాంగ్ అవుతా ఉంది.
ఉమ్.
షర్మిల రూపంలో ఇంకో ప్రాబ్లం వచ్చింది, ఈ ఎమ్మెల్యేస్ రెబల్స్ రూపంలో కొంత ప్రాబ్లం వచ్చింది.
ఉమ్. కానీ నిజంగా సార్, ఆ, ఇప్పుడు ఎవ ఎవరింట్లో అయినా అక్క తమ్ముళ్ళు అన్న చెల్లెళ్ళు సమ్ సమ్ గొడవలు కామన్ కదా. సరే, వాళ్ళే బయటకు వచ్చారు కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం, ఇంటర్నల్గా ప్రత్యేకించి వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం అని కాదు. ఇప్పుడు ఆ, ఎంతైనా ఒక మన ఇంట్లోనే మన ఆడపడుచు మనకి ఎదురు తిరిగితే ఆ అంటే ఆ మన- మనకి మనసులో ఆ ఫీలింగ్ ఉంటుంది కదా, అది నిజంగా జగన్కి ఉంటుంది అంటారా?
జగన్ వ్యక్తిగతంగా మనం ఆలోచించినప్పుడు ఆ ఫీలింగ్స్ అతనికి తక్కువ ఉంటాయి. ఆయన నేచరు, ఆయన స్వభావం మనం గమనించినట్టయితే ఆ ఫీలింగ్స్ కొద్దిగా తక్కువ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఎవరిని లక్ష్య పెట్టే టైప్ కాదు అతను.
ఉమ్.
అతను అనుకున్నది అతను చేయాల్సిందే, ఆ టైప్ మెంటాలిటీ అతనిది.
ఉమ్.
కాబట్టి చెల్లెలు బయటకు వచ్చి అగనెస్ట్గా పార్టీలో ప్రచారం చేసినా ఈయన ఆమె ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళ చెల్లెల్ని ఒక ప్రత్యర్థిగానే చూస్తాడు.
ఉమ్. ఉమ్.
మా ఫ్యామిలీ మెంబర్ కదా, మా చెల్లెలు కదా అని చూసే అవకాశం ఎంత మాత్రం లేదు.
ఉమ్.
ఒక పార్టీ ప్రత్యర్థిగానే చూస్తాడు. అది దాని కొంత డ్యామేజ్ అవుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి.
ఉమ్. ఉమ్.
అందుకే ఈ మధ్యకాలంలో ఆయన ఏం చేశాడు, ఆయన చేసిన ఒక గొప్ప అద్భుతమైన పని ఏంటంటే two point five six lakhs వాలంటీర్స్ని పెట్టారు.
ఉమ్. అవును.
వాళ్ళకి శాలరీ కాదు రెమ్యునరేషన్, వాలంటీర్స్ కదా ఐదు వేలు ఇచ్చాడు, నథింగ్, గవర్నమెంట్ సొమ్మే పర్వాలే.
అవును. అవును.
ఇప్పుడు అంతా two point five six lakhs volunteers, వాళ్ళు డైరెక్ట్గా పార్టీ కార్యకర్తలు, ఆయన స్వయంగా ఒప్పుకున్నాడు మీటింగ్స్లో.
అవును.
మరి అంతమంది కార్యకర్తలను ఉపయోగించి వాళ్ళని పని చేయించుకుంటున్నాడు ఎలక్షన్లో.
అవును.
అందుకే ఇప్పుడు ఈ మధ్య వాళ్ళకు కూడా అవార్డులు ఇవ్వటం మొదలుపెట్టాడు, పర్ఫార్మెన్స్ అవార్డ్స్. సో ఇవన్నీ ఇవన్నీ చూస్తుంటే ఆయనకు కూడా కొద్దిగా టెన్షన్గా కనిపిస్తా ఉంది సిచ్యువేషన్, ప్రత్యర్థులు బలపడుతున్న నేపథ్యంలో.
కానీ మీరు అన్నట్టు స్పీచ్ మా స్పీచ్ లో ఆ స్టైల్ అయితే మారింది సార్.
ఎస్,
ఇంతకుముందు కొంచెం పర్సనల్ అటాకింగ్ ఎక్కువ ఉండేది, ఇప్పుడు నేను ఏం చేశా,
నేను ఒక్కడనే, వాళ్ళందరూ ఎక్కువ మంది, మీరే నా సైన్యం, వాలంటీర్స్ అంటే అది ధోరణి మనం గమనించినట్టయితే సైకలాజికల్ వర్డింగ్లో, బాడీ లాంగ్వేజ్లో కొంత డిఫరెన్స్ కనిపిస్తూ ఉంది.
వాళ్ళందరూ ఒక ఒకటే అయిపోయారు.
సో ఎందుకు అంటే ఈ కారణాలన్నీ తోడైనవి, ఒక్క కారణం అని చెప్పలేము, రకరకాల కారణాలు ఇప్పుడు యాడ్ అవుతూ వస్తూ ఉన్నాయి. ఈ కారణాలన్నిటి వల్ల కొంత పరిస్థితి ఇంత ముందులాగా లేదు, మారిపోతా ఉంది.